అందరికీ నమస్కారం. ఈరోజు మనం మంత్రయుక్తంగా సూర్య నమస్కారాల్ని ఏ రకంగా చేయొచ్చో ఈరోజు నేర్చుకుందాం. ఈ మంత్రయుక్తంగా చేయడం వల్ల ఆధ్యాత్మికమైనటువంటి ఉన్నతి కూడా ఈ సూర్య నమస్కారాల ద్వారా కలుగుతుంది. శారీరక ఆరోగ్యము, మానసికమైనటువంటి ప్రశాంతత, ఆధ్యాత్మిక ఉన్నతి మూడు ఏకకాలంలో ఈ సూర్య నమస్కారాలు చేయడం ద్వారా కలుగుతుంది. కాబట్టి ఈ మంత్రంతో ఈ సూర్య నమస్కారాలని బీజాక్షరాలతో ఏ రకంగా మనం వీటిని ప్రాక్టీస్ చేయొచ్చో ఇప్పుడు తెలుసుకుందాం.
మంత్ర సహితంగా సూర్య నమస్కారాలు ఏ రకంగా చేయాలో నేర్చుకుందాం. మంత్రంతో చేయాలంటే ఆసనం బాగా రావాలి, అలాగే శ్వాసతో చేయడం రావాలి, శ్వాసని కొంతసేపు బంధించడం బాగా రావాలి. అప్పుడు మాత్రమే ఆసనంలో ఉండి మనం మంత్రం చెప్పేటువంటి సామర్థ్యం మనకి పెరుగుతుంది. కాబట్టి దీనిని బాగా ప్రాక్టీస్ చేసి ముందు చెప్పినటువంటి ఆసనాల్ని, ఆ తర్వాత మంత్ర సహితంగా సూర్య నమస్కారాలు చేయడం అనేది అభ్యసించాలి. ఇలా కళ్ళు మూసుకుని సూర్య భగవానుణ్ణి స్మరిస్తూ మొదటి మంత్రం ఓం హ్రాం మిత్రాయ నమః. రెండో ఆసనం చేస్తూ ఆసనములో ఉండి ఓం హ్రీం రవయే నమః. పాదహస్తాసనంలో ఓం హ్రూం సూర్యాయ నమః. అశ్వసంచలనాసనాలో ఓం హ్రైం బాణవేయ నమః. దండాసనంలో ఓం హ్రౌం ఖగాయ నమః. 6లో ఓం రహ పూష్ణేయ నమః. భుజంగాసనాలో ఓం హ్రాం హిరణ్యగర్భాయ నమః. పర్వతాసనంలో ఓం హ్రీం మరీచయ నమః.
అశ్వసంచలనాసనంలో ఓం హ్రూం ఆదిత్యాయ నమః. పాదహస్తాసన 10లో ఓం హ్రైం సవిత్రేయ నమః. హస్త ఉత్తానాసనాలో ఓం హ్రౌం అర్కాయ నమః. ఓం రహ భాస్కరాయ నమః. ఈ రకంగా సూర్యుని స్మరిస్తూ పూజిస్తూ భక్తితో ఈ సూర్య నమస్కారాలు చేసినట్టయితే సూర్యుడి తాలూకు అనుగ్రహం ఉండి ఆరోగ్యము కలుగుతుంది. ఇప్పుడు మనం సూర్య నమస్కారాలు చేసేటప్పుడు దృష్టిని ఎక్కడ పెట్టి చెయ్యాలి అన్నది చాలా ప్రధానమైనటువంటి విషయం. మనకి షట్చక్రాలు ఉన్నాయి, ఇవన్నీ ఆధ్యాత్మిక శక్తి కేంద్రాలు. మీరు అక్కడ దృష్టి పెట్టి చేసినప్పుడు మన నాడీ శుద్ధి జరిగి ఆధ్యాత్మిక పురోగతి కలుగుతుంది. ఇలా మంత్రం చెప్తూ ఆ మంత్రం చెప్పేటప్పుడు దృష్టిని ఏ చక్రం పైన ఉంచాలన్నదే ఇందులో ప్రధానమైనటువంటి విషయం. ఇలా ప్రణామాసనం చేసినప్పుడు మీ మనసుని హృదయ స్థానం దగ్గర పెట్టాలి, అదే అనాహత చక్రం. ఇక్కడ మంత్రం ఓం హ్రాం మిత్రాయ నమః. రెండు, హస్త ఉత్తానాసనం. హస్త ఉత్తానాసనం చేసేటప్పుడు దృష్టిని విశుద్ధి చక్రం దగ్గర పెట్టాలి, అదే కంఠస్థానము. ఇక్కడ మంత్రము ఓం హ్రీం రవయే నమః. పాదహస్తాసనం. పాదహస్తాసనం చేసేటప్పుడు మీ దృష్టిని స్వాధిష్టాన చక్రం పైన పెట్టాలి, అదే నాభికి కింద కందస్థానము అంటారు, అక్కడ దృష్టిని పెట్టాలి. అక్కడ మంత్రం ఓం హ్రూం సూర్యాయ నమః. అశ్వసంచలనాసనములో మీ దృష్టిని ఆజ్ఞాచక్రం పైన పెట్టాలి, అదే కనుబొమ్మల మధ్య. మంత్రం ఓం హ్రైం భానవే నమః. 5 దండాసనం. దండాసనం చేసేటప్పుడు మీ మనసుని అనాహత చక్రం దగ్గర పెట్టాలి. మంత్రం ఓం హ్రౌం ఖగాయ నమః. అష్టాంగ నమస్కారాసనం. ఇందులో మీరు దృష్టిని మణిపుర చక్రం దగ్గర పెట్టాలి. మంత్రం ఓం రహ పూష్ణే నమః. 7 భుజంగాసన. ఇందులో మీ దృష్టిని స్వాధిష్టాన చక్రం దగ్గర పెట్టాలి. మంత్రం ఓం హ్రాం హిరణ్యగర్భాయ నమః. పర్వతాసనము. పర్వతాసనం చేసినప్పుడు మీ దృష్టిని విశుద్ధి చక్రం దగ్గర పెట్టాలి, అదే కంఠస్థానము. మంత్రము ఓం హ్రీం మరీచయ నమః. 9 అశ్వసంచలనాసనం. ఇక్కడ దృష్టిని ఆజ్ఞాచక్రం దగ్గర పెట్టాలి. మంత్రము ఓం హ్రూం ఆదిత్యాయ నమః. 10 పాదహస్తాసనము. పాదహస్తాసనం చేసినప్పుడు మీ దృష్టిని స్వాధిష్టాన చక్రం దగ్గర పెట్టాలి. మంత్రము ఓం హ్రైం సవిత్రేయ నమః.
11 హస్త ఉత్తానాసనం. ఇది చేసినప్పుడు దృష్టిని కంఠస్థానం దగ్గర పెట్టాలి. విశుద్ధి చక్రము. మంత్రము ఓం హ్రౌం అర్కాయ నమః. ప్రణామాసనం చేసినప్పుడు దృష్టిని అనాహత చక్రము, హృదయ స్థానము. మంత్రము ఓం రహ భాస్కరాయ నమః.
చూశారు కదా, మంత్రయుక్తంగా సూర్య నమస్కారాలను ఏ రకంగా చేయొచ్చో. దీన్ని చక్కగా సూర్య భగవాన్ని ప్రార్థిస్తూ భక్తితో కానీ సూర్య నమస్కారాలు చేసినట్టయితే తప్పక మీకు ఆధ్యాత్మిక ఉన్నతి ఆ సూర్య భగవానులు మీకు కలిగిస్తారు. కాబట్టి దీనిని అత్యంత భక్తి శ్రద్ధలతో చేసి తద్వారా వచ్చే ప్రయోజనాలన్నీ మీరు పొంది ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ నమస్కారం.